అచ్చమైన స్నేహబంధాలు, అందమైన గులాబీ పూలగుత్తులు గుబాళించి మనసును నింపుతుంటాయి. ఈనాటి Srimani Kavana Sameeramలో నా కవిత మైత్రీ కావ్యం. ఆ స్నేహం లేకపోతే మానవ సంబంధాల దేహం ఎప్పుడో శుష్కించిపోయేది. ఆ స్నేహం లేకపోతే అలసిన మనసుల దాహం ఎన్నటికీ తీరకపోయేది. ఆ స్నేహం లేకపోతే స్వార్థపు పెను తుఫాను దాటికి ఎప్పుడో కుప్పకూలిపోయేది మనుషుల మధ్యన అనుబంధం. మన ఆనందాన్ని చూసి చెమర్చే కళ్ళు, అంతులేని వేదనలోనూ చెంత నుండి ఓదార్చే చేతులు, కేదపు నదిని దాటేటప్పుడు ఊతమిచ్చిన ఆ ధైర్యం నేస్తమా నీకు మాత్రమే సాధ్యం. మైత్రి కావ్యపు పుటల నిండా అనుభూతుల పూలగుచ్చాలే, కలిమిలోనూ లేమిలోనూ వెంట నడిచిన చెలిమి గుర్తులే. బ్రతుకుదారుల ఎదురు నడకలో వెన్నంటి నడిచే జతగాడు, కటిక చీకటి ముసిరినప్పుడు వెలుగు దీపమై దారి చూపే స్నేహితుడు. అక్షరాల కందని అద్వితీయ గ్రంథం, అనుబంధాలకే అందని అత్యుత్తమ సంబంధం, మాటల కందని భావం, అదే స్నేహబంధం. ఎన్నటికీ వాడనిది, ఎన్నటికీ వాడనిది. అచ్చమైన నేస్తమెప్పుడు ఆత్మీయ హస్తమే. స్వచ్ఛమైన స్నేహం ఉంటే నిత్యం జీవితం వసంతమే.